నమస్కారం ప్రజలారా. మన జగనన్న గురించి అవినాష్ రెడ్డి ఈ భాష ఈ విధంగా అన్న మేలు కోరతాడు, అన్నకు చేదోడు వాదోడుగా ఉన్నాడని మనమందరం అనుకుంటే అన్ననే మింగబెట్టేదానికి ఎటువంటి వ్యాఖ్యలు చేస్తున్నాడో చూడండి అయ్యా. అంటే ఇప్పుడు అన్న ఎన్ని లంగా పనులు, ఈ అవినాష్ అన్న ఎన్ని లంగా పనులు చేసినా కూడా అన్నకేమో చెల్లిని కాదనుకోనే కదా ఎంపీ టికెట్ ఇచ్చింది కదా. అటువంటి ఆయన ఈ విధంగా మాట్లాడవచ్చా? సరే, ఏం మాట్లాడుతున్నాడు ఏందనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. ఎందుకంటే నాకు చాలా బాధ కలిగి ఈ వీడియోని చూడటంలోనే వీడియో మనం మన పార్టీకి డ్యామేజ్ అయిపోయాయి కదరా స్వామి అని చెప్పి వీడియో చేయాలని చేస్తా ఉండా. సరే, ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఇందాం, ఒకసారి ఇనే ప్రయత్నం చేద్దాం. మాట్లాడయా,
ఈ పదహారు మాసాల్లో జగన్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
వినండి వినండి, బాగా వినండి. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అంటున్నాడు. ఏమి ఏమి తక్కువ చేశాడు నీకు? చెల్లిని కాదనుకొని నీకు ఎంపీ టికెట్ ఇచ్చినందుక? సరే, ఇంకొకటి బాబాయిని కాదనుకో, సరే అది వేరే విషయంలో, నేను దాని గురించి మాట్లాడడంలే. ఏమి తక్కువ చేసినాడు? నువ్వు ఎన్ని లంగా పనులు చే ఎన్ని అవులే పనులు చేసినా కూడా, పులివెందులలో ఎన్ని అవులే పనులు చేసినా నిన్ను వెనకేసుకోవచ్చినాడు, నువ్వు అడిగిందల్లా చేసినాడు. నీకు ఏం తక్కువ చేసి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఇంకా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఏం ఆలోచన చేస్తారు? రాష్ట్రంలో ఉండే ప్రజలు ఏం ఆలోచన చేస్తారు? అదేవిధంగా రాష్ట్రంలో ఉండే ప్రజలు పోతే మన పార్టీ కార్యకర్తలు ఏం ఆలోచన చేస్తారు? నాయకులయ్యి ఆయన గురించి అసలే మాట్లాడొద్దు అంటే నువ్వు పార్టీ అధ్యక్ష పదవి నువ్వు తీసుకోవాలనుకోవడవా? చెప్పు. అటైనా నేను పార్టీ అధ్యక్షుడిగా కావాలనుకుంటున్నాను, రేపో మాపో జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకు పంపించే ప్రయత్నం చేస్తా ఉన్నాను అట్లా కూడా చెప్పు. అయితే మొన్న జరిగిన ఎలక్షన్లో ఏ విధంగా జరిగిందో చూసినాం. అదే విధంగా పోతే ఈయన బీటెక్ రవి గారు, ఇదే లాస్ట్ టైం ఎన్నికల్లో జరిగినటువంటి సంఘటన ఇది. ఎంపీకి నాకేసుకో ఏం మాట్లాడతారు, ఏంది కథ అంటే జగన్మోహన్ రెడ్డిని ఓడిద్దాము ఎలక్షన్ టైంలో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో నువ్వు ఏం మాట్లాడినావు, ఏం చేసినావు అన్ని బీటెక్ రవి గారు చెప్పినాడు. ఆయన తెలుగుదేశం పార్టీ ఆయన ఏ విధంగా ఎమ్మెల్యేకి పోతే పోనీ బా, ఎంపీకి నాకు ఓట్లు వేసుకొని ఏమన్నా మిగిలిపోయిన ఓట్లు ఉంటే ఎంపీకి నాకేసుకొని ఎమ్మెల్యేకి బీటెక్ రవి గారికి ఏంటి అని చెప్పి నువ్వు పెద్ద మనుషులను పంపించిన మాట వాస్తవం కాదా? అది తెలుసుకొని కూడా అన్న ఎందుకు నిన్ను దగ్గర పెట్టుకున్నాడో మాకైతే అర్థం కాలనైనా. నువ్వు చేసినటువంటి అవులే పనులన్నీ చేసి, చేయాల్సిన లంగా పనులన్నీ చేసి ఈరోజేమో నువ్వు బ్రహ్మాండంగానే ఉండవు. సరే చూద్దాం ఇంకా ఏం మాట్లాడినాడో ప్రజలారా.
ఎందుకంటే ఆయన కూడా పూర్తిగా ఈ పదహారు మాసాల్లో చాలా తక్కువగా మాట్లాడినాడు. ఒక ఒక ఇరవై
పదహారు మాసాల్లో చాలా తక్కువగా మాట్లాడినాడు.
నీతో ఏం మాట్లాడలేదా? నీతో ఎట్ట చేయాలనే ప్రణాళికలు జరపలేదా? నీతో ఏందని చర్చలేం జరపలేదా? పదహారు మాసాలు చాలా తక్కువగా మాట్లాడినాడంట. నీతో ఏడ మాట్లాడలే? పులివెందులకు వచ్చితే నీతోనే కదా మాట్లాడతాడు. ఇంకా వేరే వాళ్ళతో మాట్లాడాలంటే కొద్దిగా ఇది కావాల్సిందే కాబట్టి పులివెందుల్లోకి వచ్చితే నీతోనే కదా మాట్లాడేది, ప్రణాళికలన్నీ నువ్వే కదా సిద్ధం చేసేది. వారిని పాసుకోవాలా ఇది అటా ఇటా చేసి జగనన్న అంకనైనా తెలుసుకో, నిన్ను మింగబెట్టేదానికి అవినాష్ రెడ్డి ఉన్నాడయా, నిన్ను మింగబెట్టేదానికే ఉన్నాడు. మేమేమో ప్రధానమంత్రిని చేయాలని మేము కష్టపడ్డము, ఈయనేమో అవులే మాటలు మాట్లాడి నిన్ను ఇరిగీయటము. చూద్దాం.
ముప్పై సార్ల కంటే కూడా ఎక్కువ రాయాల్సి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఈ పదహారు మాసాల్లో ఒక ముప్పై రోజుల కంటే ఎక్కువ నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయన పర్యటించిన పరిస్థితి లేదు. ఎక్కువ
అంటే పర్యటించిన పరిస్థితి లేదు. ఈయన అంటే బెంగళూరు ప్యాలెస్లో ఉంటాడు, లేకంటే అక్కడ తాడేపల్లి ప్యాలెస్లో ఉంటాడు తప్ప రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ ఏడన్నా సావని మనకు అవసరం లేదు. మనకు పులివెందుల నియోజకవర్గంలో ప్రజలు ఓట్లేశారు, మనల్ని ఎమ్మెల్యే చేశారు, అయినా కూడా మనం అసెంబ్లీకి పోకుండా పనుకొని పబ్జీ ఆడుకొని పనుకొని నిద్రపోతాడు మా అన్న, లేదంటే బెంగళూరు ప్యాలెస్లు పోయి ఎంజాయ్ చేసి వస్తాడు మా అన్న. మాకు పదకొండు స్థానాలు వచ్చినాయి, పదకొండు మంది అవులేగాళ్ళు పొరంబోకులు ఎవరు ఏడా తిరగలేదని చెప్తాడు ఈయన. ఇరికిచ్చే ఎవడో ఏడలో ఉండడు, జోబీలోనే పెట్టుకొని తిరుగుతారు వెనకిడితి. ఇంక ఈయన ఒకటి చాలదు, అవినాష్ రెడ్డి ఒకటి సరిపోతాడయ్యా ఇరికిచ్చేదానికి, ఇంక వేరే వాళ్ళు ఏం అక్కర్లే. అరే
వేరే రాష్ట్రంలోనే ఉంటున్నారు. మరి ఆయన గురించి మనం ఎక్కువ మాట్లాడుకోవడం కూడా అనవసరమని నేను నేను భావిస్తాను.
అనవసరం అంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడటం అనవసరం, నిన్ను ఎంపీని చేసినోడి గురించి మాట్లాడటం అనవసరం, కదిరికి పంపించి ఆయుధ పూజ చేసా కూడా అనవసరం. చెప్పు ఇంకా. సో నేను జగనన్నకి ఏం చెప్తానంటే, అన్న జగనన్న, ఇటువంటి వాళ్ళను నల్ల పిల్లుల్ని సంఖలో పెట్టుకొని తిరగొద్దు. ఎప్పుడు ఎన్నుపోటు పొడుస్తాడు పొడుస్తాడు. మనం పార్టీని శివన్న కాడించి లాక్కున్నాము, మనం పార్టీని శివన్న కాడించి తీసుకొని మనం పదహారు నెలలు జైలుకి పోయి ఆ షర్మిలమ్మను ఒక దిక్కు, విజయమ్మ గారిని ఒక దిక్కు రోడ్ల బడిగా తిప్పి ఒక అవకాశం ఒక అవకాశం అని చెప్పి మనం అవకాశం తీసుకొని మనం ముందుకు పోయినటువంటి పరిస్థితి. మనం ఇన్ని కష్టాలు పడి వీడి చేతిలో పెట్టినట్టుంటుంది పార్టీని. ఇకనైనా ఒకరు మేలుకుంటాడని జగనన్నకు తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ అవినాష్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల పైన మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.